అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 25,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. ఇప్పటికే గతంలోనే ఈ పథకం డబ్బులు విడుదల చేసినా కూడా దాదాపు 1280 కోట్ల రూపాయలు బకాయిలు ఉండడంతో మనకు నిన్నటి రోజునైతే ఈ 1280 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఈరోజు ఆదివారం అయినా కూడా మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలని కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోని కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే గత ఖరీఫ్ సీజన్లో 2023లో ఎవరైతే పంటలు నష్టపోయారో డిసెంబర్ వరకు కూడా అటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద మనకు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. 10,000 రూపాయల నుంచి 25,000, 30,000, 40,000 రూపాయల వరకు కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. గతంలో పెండింగ్ ఉన్నటువంటి 1280 కోట్ల రూపాయలను కూడా జమ చేయడం జరిగింది, విడుదల చేయడం జరిగింది నేటి రోజున. ఇక రైతుల ఖాతాల్లోకి అయితే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. చెక్ చేసుకున్న డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.